హలో అందరికీ, నేను ఈరోజు టమాటో రైస్ కర్ణాటక స్టైల్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. అందరూ తప్పకుండా చూడండి. మొదటి ఘట్టమైన స్టవ్ మీద కుక్కర్ పెట్టి తర్వాత గ్యాస్ ఆన్ చేయాలి. గ్యాస్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీకు తగినంత వేసుకోవాలి, ఎందుకంటే టమాటో రైసు కొంచెం బిర్యానీ టైప్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలనుకుంటాను నేనైతే. ఫస్ట్ ఫస్ట్ పచ్చిమిర్చి, చెక్క, లవంగా వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్ కట్ చేసిన వేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గాక, ఇంకా కొంచెం మగ్గాలి, మగ్గలేదు. దాని దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కచ్చపచ్చగా వేసుకున్నా, నాకు పేస్ట్లా ఉంటే నచ్చదు, దానివల్ల నేను కచ్చా పచ్చాగా వేసుకున్న. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వెళ్ళే వరకు అలా పెడుతూ ఉండాలి. దాని తర్వాత టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అలా కలబెట్టాలి. టమాటోలు పచ్చి వాసన వెళ్ళే వరకు కలబెడుతూ ఉండాలి. అలా కలబెట్టాలి. కొంచెం టైమే పడుతుంది టమాటో పచ్చివాసన పోవడానికి. ఇప్పుడు పచ్చివాసన పోయింది అనుకుంటా. ఇదిగో ఇలా ఫ్రై అయిపోవాలి. దాని తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. టమాటోలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టింది. దాని తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగానే తొందరగానే మగ్గిపోతాయి. ఆల్మోస్ట్ ఉప్పు కానీ పసుపు కానీ వేస్తే ఏమైనా మగ్గకపోతే తొందరగా మగ్గిపోతాయి. కుక్కర్కి మూత పెట్టాలి, ఎందుకంటే అన్నీ సాఫ్ట్గా మగ్గాలని. మూత తీసిన తర్వాత అన్నీ మగ్గింటాయి. పసుపు half tea spoon, half spoon ధనియా పౌడర్, చికెన్ మసాలా కొంచెం యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని యాడ్ చేసుకుంటాము.
బియ్యం యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీకి సరిపోయేలా బియ్యం యాడ్ చేసుకుంటే, నేనైతే ఒక పావు బియ్యంకి టూ అండ్ హాఫ్ పావు వాటర్ యాడ్ చేసుకున్నా. ఉప్పు కొంచెం యాడ్ చేసుకున్నా. ఉప్పు కొంచెం తక్కువగానే ఉంది, దానివల్ల కొంచెం యాడ్ చేసిన. తర్వాత కుక్కర్కి మూత పెట్టేయండి. మూడు విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దాం. ఇంకేంటి, త్రీ విజిల్ అయితే వచ్చేసినాయి. ఇంకా దించుకొని తినడమే. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇంకా తినడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంకేంటి, తినేద్దాం. సీరియస్గానే దీని ముందు బిర్యానీ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంది. ఇది తింటుంటే నాకు బిర్యానీ కూడా గుర్తు రావడం లేదు, అంత బాగుంది. నాకు చెప్పడానికి కూడా మాటలు రావడం లేదు, అంత బాగుందండి, సూపర్గా ఉంది. Okay bye.
Okay, bye. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.